మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధి ఓయూ కాలనీలో గత 11 రోజులుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు కాలనీ ప్రజల మధ్యలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ రోజు గణేష్ మండపం దగ్గర లడ్డు వేలం పాట పోటాపోటీగా జరిగింది. 1,20,000 రూపాయలకు మల్లికార్జున్ రెడ్డి లడ్డూను దక్కించుకోవడం జరిగింది. అనంతరం భారీ ఎత్తున మహారాష్ట్ర బ్యాండ్ నాసిక్ డోల్ తాషాలతో గణనాథుడు నిమజ్జనానికి బయలుదేరాడు. కాలనీ అధ్యక్షుడు ఎన్ఎస్ రెడ్డి మాట్లాడుతూ రోజు రోజుకు మా కాలనీలో వినాయకుని నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయని, ఇలాగే ప్రజలందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. టెంపుల్ చైర్మన్ మాట్లాడుతూ మా కాలనీలో వినాయకుడు టెంపుల్ నిర్మిస్తున్నామని, త్వరలోనే విగ్రహ ప్రతిష్ఠ చేస్తామని, అలాగే ఇంకేమన్నా కాలనీకి సంబంధించిన డెవలప్మెంట్ ఉంటే మేమందరం ఒకటిగా ఉండి అన్ని పనులు సాధిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NS Reddy, temple chairman Tipireddy Venkatareddy, Mohan, Srinivas, Gopal Reddy, Kondal Reddy, Mohan Reddy, Mahender Reddy, Upender Reddy, Sharath Reddy, youth association సభ్యులు అంకిత్, ఆశీష్, రఘు, రాజు, మహేష్, శ్రవణ్, బిట్టు, రోహిత్ రెడ్డి మరియు తదితర అసోసియేషన్ సభ్యులు, కాలనీ పెద్దలు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని మన ఓయి కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మన గణేష్ని యొక్క ప్రతిమను 1983 నుంచి అప్ టు డేట్ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలలో కాలనీ వాసులు, ఆ కాలనీకి చుట్టుపక్కల ఉన్నటువంటి వాసులు కూడా తమ యొక్క ప్రోత్సాహకాలను అపూర్వంగా అందించి ఘనంగా నిర్వహించుకోవడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన యొక్క గణేషుని యొక్క లడ్డు ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా అతి ఎక్కువ రేట్ తోటి ఈ యొక్క లడ్డు వేలంపాట ఇప్పుడు బాలంపూర్ లడ్డు టైప్లో మన చౌదరిగూడలో హైయెస్ట్ లడ్డు వేలం మన ఓయూ కాలనీలోనే వేలంపాట లడ్డుకు వేయడం జరుగుతుంది. పోయినసారి 1,30,000 రూపాయలకి మన లడ్డు పోయింది. ఈసారి కూడా అత్యధిక ధర మన యొక్క ఓయూ కాలనీ లడ్డు పలుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క వినాయక ఈ యొక్క నవరాత్రులకు మన యొక్క యూత్ అసోసియేషన్ చాలా కష్టపడి దిగ్విజయంగా మొత్తం మీద చాలా సంతోషకరంగా తమ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు యువకులందరికీ కూడా మన యొక్క కాలనీ తరపున, మా సొసైటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
ఈ టెంపుల్ ఎందుకు లేట్ అవుతుంది గణేష్?
మన యొక్క వినాయకుని గుడి మన కాలనీలో గణేష్ని యొక్క గుడి లేదు కాబట్టి మనం గణేష్ని యొక్క గుడి నిర్మించడానికి మన యొక్క దాతల సహాయ సహకారాలతోటి ముందుకొచ్చినాము. అయితే ముందు ప్లాన్ లేకుండా సరే మనం ఎంత ఇస్తే అంత దాతల విరాళాలు 500, 1000, 5,000, 50,000, 20,000 అట్లా తీసుకుంటూ వచ్చాము. వాళ్ళు ఇచ్చినటువంటి దాతల యొక్క సహాయ సహకారాలతోటి గుడి నిర్మాణం మొత్తం కూడా పూర్తయింది. చివరికి ఈ యొక్క గణేషుని యొక్క ప్రతిమను ప్రతిష్టాపన చేయడం అదొకటి ఉంది. తర్వాత ధ్వజస్తంభం యొక్క నిర్మాణం ఒకటి బాకీ ఉంది. కాబట్టి అది కూడా ఒక 2-3 నెలల్లో కంప్లీట్ చేసి, త్వరలో కంప్లీట్ చేసి చౌదరిగూడ గ్రామ పంచాయతీలో గణేష్ యొక్క గుడి నిర్మాణానికి మన కాలనీ తరపున కాలనీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం, అందించాలని ఆశిస్తున్నాను మనస్ఫూర్తిగా. గుడి అనేది తరతరాలుగా ఉండేటటువంటి నిర్మాణం. మనం మనిషి అనే ఆ వ్యక్తి 100 సంవత్సరాలు బతుకుతా కానీ గుడి అనేది వందల సంవత్సరాలు తరతరాలు ఉంటది కాబట్టి పిల్ల పాపలు ఇంకా మీ మనవరాల లాగా ఉంటది కాబట్టి గుడి నిర్మాణానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు మన ఓయి కాలనీ తరఫున, గుడి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో 13 సంవత్సరాల నుంచి విజయవంతంగా గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. దానికి ప్రతి సంవత్సరం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునేలాగా ముందుకు వెళ్తున్నాము. దాన్ని సహకరిస్తున్న కాలనీ అసోసియేషన్ కానీ, యూత్ అసోసియేషన్ కానీ బాగా సహకరిస్తున్నారు. ముందు ముందు ఇంకా ఇలాంటి ఎన్నో చేసుకోవాలని చేస్తున్నాము. దాంతోపాటు ఓయి కాలనీలో ఒక టెంపుల్ అనేది ఒకటి ప్రపోజల్ చేశాము.
గణేష్ టెంపుల్ అనేది పెండింగ్ ఉంది.
గణేష్ టెంపుల్ అనేది ఒకటి ప్రపోజ్ చేశాము. చాలా మంది దాతలు వచ్చారు. ఇంకా ఇంకా దానికన్నా ముందు ఇంకా రావాలని ముందు ముందుగా వాళ్ళని కోరుకుంటూ
ఈసారి విగ్రహం సైజు కూడా పెంచినట్టున్నారు కదా?
విగ్రహం సైజు కూడా పెంచాము. 3 ఫీట్ల నుంచి అలా 13 ఫీట్లకు తీసుకొచ్చే స్టేజ్లో తీసుకొచ్చాము.
బ్యాండ్ కి ధూమ్ధామ్ కనబడుతుంది మరి.
దగ్గర దగ్గర మా వినాయకుడు వచ్చేసి 3 నుంచి 3.5 లక్షలు ఖర్చు అవుతుంది. దానికి డొనేట్
చౌదరి కూడా శోభాయాత్ర మొత్తం ఈయనే కనబడుతుంది.
ఇక్కడే కనపడుతున్నది. చాలా బ్రహ్మాండంగా చేస్తాము. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని మేము ఓయూ కాలనీ నుంచి ఒకటే విగ్రహం.
మా ఓయి కాలనీలో ఒకటే విగ్రహం. అంటే పోయినసారి ఇంత లేదు, ఈసారి ఉండడానికి కారణం ఏంది?
కారణం ఏంటంటే దాతలు ఉత్సాహము, ఆ గణేశునితో వచ్చే ఆ పవర్ అనేది ఒక్కొక్కరికి మేము ఇయ్యాలి మేము ఇయ్యాలనేది.
కాలనీవాసులు బాగా
ఆ లడ్డు వేలం కూడా 30,000 నుంచి అలా 1,30,000 వరకు వచ్చేసింది. ఈరోజు 2 లక్షల వరకు కూడా పాడేయడానికి దాతలు ముందుకు వస్తున్నారు.
పోటీ బాగా ఉంది.
పోటీ బాగా ఉంది. అంటే పవర్ అనేది మా ఓయి కాలనీలో ఆ లడ్డు తీసుకున్న వాళ్ళకి ఆ పవర్ అనేది ఒకటి అరైజ్ చేసింది.
మీకు మీ ఏమైనా గట్టి కాలనీ వాసులు ఏమైనా గట్టి కోరుకురా గణేష్ ఏమైనా?
కోరుకున్నామంటే కాలనీ బాగుండాలని అందరం కోరుకున్నాము. ఎవరైతే లడ్డు తీసుకున్నారో వాళ్ళకి ఆ వైబ్రేషన్, ఇన్స్పిరేషన్ అనేది ఒకటి వస్తున్నది. దాని నుంచి మనం ముందుకెళ్తున్నాం.